హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Swaraj channel. మీరు కనుక నా వీడియోని చూడడం మొదటిసారి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఓం. కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు మంచి రోజు. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన దినాల్లో ఇంకాస్త శ్రద్ధను పెట్టి దైవారాధన చేస్తూ ఉంటాం. ఈరోజు అంటే శనివారం బహుళ ashtami, అంటే కాలభైరవ ashtami అని కూడా అంటారంటండి. నేను కూడా సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను. మామూలుగానే కార్తీక మాసంలో సంధ్యా దీపాలను వెలిగిస్తూ ఉంటాం. కాకపోతే కాలభైరవ ashtami రోజు దీపాలను వెలిగించి కాలభైరవాష్టకాన్ని పఠించినట్లయితే ఇంట్లో ఉండే నెగిటివిటీ తగ్గి పాజిటివిటీ పెరుగుతుందని చెప్తూ ఉంటారు. దానికోసం నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. పెద్దగా ఏమీ చేయలేదండి, దీపారాధన చేసుకొని కాలభైరవాష్టకాన్ని పఠించాను. నా ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.